పాస్టర్ జోసెఫ్ గారు ఇక మన మధ్య లేరన్న వార్త ఉదయం వెలుగులో వచ్చిన క్షణంలోనే దేశం మొత్తం శోకసంద్రంగా మారిపోయింది. దేవుని వాక్యాన్ని ప్రేమతో, కరుణతో, సహనంతో ప్రజల హృదయాల్లో నాటిన ఈ మహానుభావుడు ఇక లేరన్న నిజం అంగీకరించడం ఎంతో కష్టంగా మారింది. ఆయన అడుగులు పడిన ప్రతి ఇంటిలో, ప్రతి సంఘంలో, ప్రతి ప్రార్థనా మందిరంలో ఒక వెలుగు వెలిగేది. ఆ వెలుగు ఈరోజు మసకబారింది. గత కొన్ని రోజులు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నప్పటికీ ఆయన ఎప్పుడూ తన ముఖంపై చిరునవ్వును కోల్పోలేదు. దేవుడు ఉన్నాడు, ఆశ ఉందని చెప్పే ఆ మృదువైన స్వరం ఈరోజు శాశ్వత నిశ్శబ్దంగా మారిపోయింది. కుటుంబ సభ్యులు ఆయన చివరి క్షణాలు ఎంతో ప్రశాంతంగా గడిచాయని తెలిపారు. పాస్టర్ జోసెఫ్ గారి సేవలను మాటల్లో చెప్పడం అసాధ్యం. చిన్న చిన్న గ్రామాల్లో పేద పిల్లలకు సహాయం చేయడం నుంచి పెద్ద సభల్లో వేల మందిని దేవుని దగ్గరికి తీసుకెళ్లడం వరకు ఆయన జీవితమంతా సేవే సేవ. ఆయన బోధనలు కేవలం మాటలు కాదు, అవి మనిషి హృదయాన్ని లోపల నుండి మార్చే శక్తి కలిగినవి. ఆయన చేతిలో బైబిల్ ఉండేది, కాని హృదయంలో ప్రేమ ఉండేది. ఆయన మరణ వార్త తెలిసిన క్షణాల్లోనే సోషల్ మీడియాలో ఆయన శిష్యులు, భక్తులు, ఆయన సేవలను పొందిన వేలాది మంది కన్నీటి సందేశాలతో నింపేశారు. నాన్నలా చూసుకున్న వ్యక్తి, నా జీవితాన్ని మార్చిన దేవుని మనిషి, ఆశను నేర్పిన వ్యక్తి వంటి సందేశాలు వరదలా వస్తున్నాయి. ప్రతి ఒక్కరి హృదయానికి ఆయన ప్రత్యేకమైన వ్యక్తి. ఈరోజు అనేక సంఘాలు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తున్నాయి. కొందరు ఆయన ఇంటికి చేరుకుని కుటుంబ సభ్యులకు సంతాపం తెలియజేస్తున్నారు. ఆయన చివరి యాత్రకు వేలాది మంది హాజరు కాబోతున్నట్లు సమాచారం. ఆయన చేసిన సేవల పరిమాణం, ఆయనను ప్రేమించిన ప్రజల సంఖ్య, ఇవన్నీ ఆయన జీవితం ఎంత గొప్పదో చెబుతున్నాయి. పాస్టర్ జోసెఫ్ గారు మనల్ని విడిచిపెట్టారు. కానీ ఆయన చూపిన మార్గం మాత్రం ఎప్పటికీ నిలిచి ఉంటుంది. ఆయన బోధనలు, ఆయన ప్రేమ, ఆయన సేవ ఇవన్నీ ఎన్నో తరాలకు దారి చూపుతూనే ఉంటాయి. మనం కోల్పోయింది ఒక పాస్టర్ కాదు, దేవుని మనిషి, వేలాది మందికి దారి చూపిన వెలుగు. ఇది అధికారికంగా ధృవీకరించబడింది. పాస్టర్ జోసెఫ్ గారు ఇక లేరు. ఆయన ఆత్మకు దేవుడు నిత్యశాంతి ప్రసాదించాలని మనసారా ప్రార్థిస్తున్నాం.